Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP mega parents teachers meeting MPTM ఫోటోలను యాప్లో సబ్మిట్ చేసే విధానం. ఈ విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. ఆ వివరాల గురించి మనం ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం స్టూడెంట్ అటెండెన్స్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత స్కూల్ లాగిన్ అనగా డైస్ కోడ్ని ఎంటర్ చేసి అటెండెన్స్ యాప్లో మనం ఉపయోగించేటువంటి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. అంతేగాని టీచర్ ఐడితో కాదు, స్కూల్ లాగిన్తోనే మాత్రం మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ స్టూడెంట్ అటెండెన్స్ డేటా మీద మనం సింక్ చేయాల్సి ఉంటుంది. సో స్టూడెంట్ అటెండెన్స్ డేటా మీద సింక్ చేస్తేనే మనకి ఈ విధంగా పీటీఎం అనేటువంటి ఐకాన్ కనిపిస్తుంది. లేకపోతే ఈ పీటీఎం ఐకాన్ కనిపించదు. సో ఇక్కడ మనం పీటీఎం ఐకాన్ మీద క్లిక్ చేస్తే మనకి రెండు ఐకాన్స్ కనిపించాయి, పీటీఎం ఇన్వైటీస్, కండక్ట్ పీటీఎం అని. సో ముందుగా మనం కండక్ట్ పీటీఎంని చేయాలంటే అంతకన్నా ముందుగా ఫస్ట్ ఆప్షను పీటీఎం ఇన్వైటీస్ని మనం సెలెక్ట్ చేసుకొని అందులో ఉండేటువంటి కాలమ్స్ అన్నింటినీ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. అనగా దాని ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పీటీఎం ఇన్వైటీస్ మీద నేను క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఎస్ఎంసి సభ్యులు, ఉపాధ్యాయులు, అంటే మనకి ఆ పక్క డేటా అంతా ఉంటుంది. ఆ డేటాని మాత్రం అక్కడ చూసుకోవచ్చు, డేటా చూడడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇతరులకు ఆహ్వానం, ఇతరులు అంటే మనం ఇక్కడ వాళ్ళని యాడ్ చేసుకోవాలి, ప్లస్ సింబల్ని పెట్టి ఆ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనకి సబ్మిట్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఆ సబ్మిట్ మీద మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసుకుంటేనే మనం సెకండ్ స్టెప్లోకి వెళ్ళి కంప్లీట్ చేయగలం. సో ఇక్కడ మనం కండక్ట్ పీటీఎం అని సెకండ్ స్టెప్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ conduct PTM yes or no ఉంటుంది. సో పీటీఎంని కండక్ట్ చేశారా లేదా అంటే కండక్ట్ చేసామంటాం. సో ఎస్ మీద క్లిక్ చేసి దాని కింద ప్రొసీడ్ మీద మనం టచ్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అయ్యి ఇక్కడ కొన్ని ప్రశ్నలు వస్తుంది. మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారా నిర్వహించబడలేదా అని. సో నిర్వహించాం కాబట్టి నిర్వహించామని ఆ మీటింగ్ తేదీ, ఆ ప్రారంభ సమయము మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత తల్లిదండ్రులు సంరక్షకుల హాజరు. ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 1వ తరగతికి హాజరైన తల్లులు మరియు తండ్రులు. సో సపరేట్గా తల్లులు ఎంతమంది ఎంటర్ చేయాలి, అదేవిధంగా తండ్రులు ఎంతమందో ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 4 నెంబర్స్ ఉన్నారు అనుకోండి, ఒకేసారి 4 వేయకూడదు. దాంట్లో తల్లులు ఎంతమంది వచ్చారో వేయాలి, తండ్రులు ఎంతమంది వచ్చి వేయాలి. ఆ విధంగా అన్ని క్లాసులకు కూడా ఈ విధంగానే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా మనం 4th క్లాస్లో చూస్తున్నాం తల్లులు ఎంతమంది, తండ్రులు ఎంతమంది. అదేవిధంగా ఐదో క్లాస్లో చూస్తున్నాం తల్లులు ఎంతమంది, తండ్రులు ఎంతమంది. ఆ నెంబర్ని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఎంతమంది రోలు ఉంటే అంతమంది వేయకూడదు, అందులో తల్లులు ఎంతమంది ఉన్నారు, తండ్రులు ఎంతమంది ఉన్నారు వేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఉపాధ్యాయులు, సిబ్బంది. ఆ రోజు ఎంతమంది టీచర్స్ మనకి బయోమెట్రిక్ అటెండెన్స్ చేసి ఉంటారో ఆ పాఠశాలకు సంబంధించి ఆ నెంబర్, ఇద్దరైతే ఇద్దరు, ముగ్గురు అయితే ముగ్గురు, ఒకరైతే ఒకరు, ఆ నెంబర్ ఆటోమేటిక్గా అక్కడ డిస్ప్లే అవుతుంది. తర్వాత ఎస్ఎంసి సభ్యుల హాజరు, మనం ఆల్రెడీ స్కూల్ లాగిన్లో కాబట్టి ఆ ఎస్ఎంసి సభ్యుల హాజరుని మనం అక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా అధికారుల హాజరు, పూర్వ విద్యార్థుల హాజరు, ఇవన్నీ కూడా మనం ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఫస్ట్ స్టెప్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగా కంప్లీట్ చేస్తే ఇక్కడ మనకి ఈ యారో మార్క్ కిందకు ఉంది కదా, దాని మీద టచ్ చేస్తే ఆ వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. అదేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం. సో ఈ విధంగా కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఆ ఎస్ఎంసి సభ్యులందరూ కూడా మనకి ఈ విధంగా కనిపిస్తారు. సో తర్వాత దాతల వివరాల్లో క్లిక్ చేస్తే ఆ దాతలు మనం ఇంకా మేమైతే ఆ రిజిస్ట్రేషన్ ముందు చేస్తున్నారు కాబట్టి అక్కడ కనిపిస్తున్నారు. దాని మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేసినట్లయితే అక్కడ మనకి అది ఓపెన్ అవుతుంది. తర్వాత ఇతరుల హాజరు సంఖ్య, ఇక్కడ ఇతరుల హాజరు ఎంతమంది వస్తున్నారో ఆ సంఖ్య అయితే వేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఆహ్వానితుల సలహాలు, సూచనలు, ఆరోపణలు, అభినందనలు, అభిప్రాయాలు నమోదు చేయండి. ఏమైనా వాళ్ళ దగ్గర సూచనలు కావాల్సినట్లయితే ఆ ప్లస్ సింబల్ని మనం యాడ్ చేసి వాటిని రాసుకోవచ్చు. తర్వాత అన్నిటికంటే మెయిన్ జరిగిన పీటీఎం ఫోటోల్ని అప్లోడ్ చేసే కార్యక్రమం. మనకి 6 రకాల ఫోటోలు అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ముందుగా తల్లిదండ్రులను పాఠశాలలోనికి ఆహ్వానిస్తున్న ఫోటో. సో ఈ ఫోటోల్ని అప్లోడ్ చేయడానికి మనకు 2 పద్ధతులు ఉన్నాయి. డైరెక్ట్గా ఫోటోలను తీసుకోవటం ఒక పద్ధతి, అదేవిధంగా ఫోటోలను తీసుకొని మన గ్యాలరీలో ఉంచుకొని తర్వాత మనం చేసుకోవటం ఒకటి. అయితే గ్యాలరీలో ఉంచుకున్న ఫోటోల్ని అప్లోడ్ చేయటమే చాలా ఈజీగా ఉంటుంది. మనం ఆ మీటింగ్లో హడావిడిగా ఉంటాం కాబట్టి ముందుగానే ఫోటోలు తీసుకొని ఆ మధ్యాహ్నం అప్పుడు మనం వాటిని అయితే అప్లోడ్ చేస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలంటే మాత్రము తక్కువ ఎంబీ ఉండేటువంటి ఫోటోలు మాత్రమే కావాలి. దానికోసం ఫోటో కంప్రెసర్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్లేస్టోర్ నుంచి దాంట్లో మనకి ఏ ఏ ఫోటోలు కావాలో ఆ ఫోటోలు అన్నింటినీ కూడా మనకి ఈ 6 రకాల ఫోటోలు అన్నింటినీ కూడా ఆ ఎంబీ సైజ్ తగ్గించుకొని ఇప్పుడు మళ్ళీ మనం ఈ యొక్క యాప్లోకి వచ్చి ఈ స్టార్ మార్క్ మీద కనుక టచ్ చేసినట్లయితే మనకి ఆ ఫొటోస్ వస్తాయి. అప్పుడు ఈజీగా అయితే అవి సబ్మిట్ అవుతాయి. సో ఆ విధంగా అయిపోయిన తర్వాత లాస్ట్ మనకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం చేస్తున్న ఫోటో, ఆ ఫోటోను కూడా ఎంటర్ చేసి ఇక్కడ మనం సబ్మిట్ చేసినట్లయితే ఈ కార్యక్రమానికి సంబంధించి మనకి ఈ విధంగా ఫోటోలు తీయటము, ఆటోమేటిక్గా సబ్మిట్ చేయటం అనేటువంటి కార్యక్రమం అయితే ముగుస్తుంది. సో ఈ విధంగానైతే ఈ MPTMకి సంబంధించినటువంటి ఫోటోల్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు మిత్రులారా. Okay friends, thank you.